ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. తొంభై ఐదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన తొంభై ఐదు. తొంభై ఐదవ కీర్తన నుండి వందవ కీర్తన వరకు ఒకే భాగముగా ఈ కీర్తనలన్నీ కలిసి ఉన్నాయి. కీర్తన తొంభై మూడు నుండి వందవ కీర్తన వరకు ఇవన్నీ ఉపదేశ కీర్తనలు. తొంభై ఐదవ కీర్తన నుండి వందవ కీర్తన వరకు అభిషేకపు కీర్తనలు. రెండవ దేవాలయ ప్రతిష్ట కొరకు అవి ఉంచబడినవి. బబులోను సామ్రాజ్యం పతనమవడం, ఇస్రాయేలీలు తిరిగి సమకూర్చబడడం, ఇవి చరిత్రలో అద్భుతమైన సంఘటనలు. భూమి మీద చిన్న కదలిక వస్తే పరలోకంలో అది పెద్దగా వినబడుతుంది. దేవుడు తన ప్రజల పక్షంగా ఒక కార్యం చేయబోతున్నాడు అని దాని అర్థం. దేవుని కార్యము యెరూషలేము దేవాలయపు నిర్మాణంతో ముగిసింది. ఇది ఆనందముతో ఆర్భాటం చేస్తూ స్తుతించే సమయం. అదే సమయంలో చరిత్రను చూపి హెచ్చరింపబడే సమయం కూడా. ప్రజలు వాగ్దాన దేశంలో సమకూర్చబడ్డారు. అయితే దానికి సమాంతరంగా మరొక విషయం కూడా ఉంది. ఏంటంటే, గతంలో వారు వాగ్దాన భూమిలో సమకూర్చబడి వారి పాపాన్ని బట్టి దేశంలో నుంచి వెళ్ళగొట్టబడ్డారు. అదే గనక మళ్ళీ జరిగితే పరిస్థితి ఏంటి? ఈ హెచ్చరికనే ప్రజలకు అందించాలని ఆలోచించిన కీర్తనకారుడు ఈ తొంభై ఐదవ కీర్తన రాశాడు. హెబ్రీ కీర్తనల పుస్తకంలో ఇది అనామక కీర్తనగా ఉన్నప్పటికీ హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం ఇది దావీదు రాసినట్టుగా చెప్పబడింది. ఇది దావీదు కీర్తనగానే అందరూ విశ్వసిస్తారు.
దావీదు ఇశ్రాయేలులో గొప్ప రాజు, ఆదర్శవంతుడైన రాజు. గొర్రెల కాపరిగా ఉన్న ఒకప్పుడు గొర్రెల కాపరిగా ఉన్న దావీదు ఇప్పుడు రాజు అయ్యాడు. దేవుని చేత ఎన్నుకోబడినవాడు. ఆ తర్వాత వచ్చిన తన తర్వాత వచ్చిన యూదా రాజులందరూ అతనితో పోల్చబడ్డారు. ఇశ్రాయేలీ వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాముతో ఇశ్రాయేలు రాజులందరూ పోల్చబడ్డారు. దేవుని చిత్తానుసారుడైన రాజుగా దావీదు సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతడు మూడు సార్లు అభిషేకించబడ్డాడు. మొదటిగా బెత్లెహేములో తన ఇంటిలో అభిషేకించబడ్డాడు. ఈ అభిషేక బలంతోనే దావీదు గొలియాతును జయించి అందరికీ ఇష్టుడయ్యాడు. రెండవసారిగా సౌలు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీలు యూదావారు దావీదును అభిషేకించారు. ఈ అభిషేకపు శక్తితో ఇశ్రాయేలు వారి మీద ఇష్బోషెతు ప్రభావం తగ్గిపోవడం చూశాడు. మూడవదిగా ప్రజలు సంతోషంతో పన్నెండు గోత్రాల వారి మీద అతన్ని అభిషేకించారు. ఈ అభిషేకంలో దావీదు తన శత్రువులను నాశనం చేసి దేశ పరిస్థితులను చక్కపరిచి గొప్ప ఉజ్జీవాన్ని తెచ్చి దేవాలయమునకు కావలసిన సాధన సంపత్తిని సమకూర్చాడు. హెబ్రీ కీర్తనలలో సగం దావీదు రాసినవే. దావీదు కుమారుడైన యేసుక్రీస్తును మన జీవితాలకు హృదయాలకు రాజుగా ప్రతిష్ఠించుకోవాలి. ఇది మన స్వంత విషయం. ఆయన త్వరలోనే లోకానికి రాజుగా రావడం మనందరం చూసి సంతోషిస్తాం. ఈ కీర్తన రెండు భాగాలుగా ఉంది. మొదటి ఏడు వచనాలు దేవుని స్తుతించే భాగం, ఎనిమిది నుంచి పదకొండు వచనాలు ఆయన ఆగ్రహాన్ని గుర్తు చేసే భాగం. మొదటి భాగంలోనేమో ఆరాధన, రెండవ భాగంలో హెచ్చరిక. స్తుతి, హెచ్చరిక దీనిలో కలగలిసి ఉన్నాయి. మొదటి ఏడు వచనాల్లో మహిమగల రాజును, ఆయన శక్తిని, ప్రేమను కృతజ్ఞతతో స్తుతించడానికి మనం ఆహ్వానించబడుతున్నాం. మొదటి వచనంలో రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. ఈ కీర్తనలో మనము అనే మాట స్పష్టంగా లేకపోయినా అంతర్లీనంగా కనబడుతూ ఉంది. మన లేక మనము అనే మాట మొదటిసారి ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కనబడుతూ ఉంది. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. విశ్వమంతటినీ మాటతో సృష్టించిన దేవుడు మనిషిని మాత్రం తన చేతితో నేలమంటితో నుండి నిర్మించి తన జీవవాయువును అతని నాసికా రంధ్రాల్లో ఊదాడు. అంతే, ఆదాము జీవాత్మ అయ్యాడు. మనిషి కోతు నుండి వచ్చాడనే వాదనలన్నిటినీ ఇది కొట్టివేస్తుంది అనమాట. రెండవసారి మనము అనే మాట ఆదికాండం పదకొండవ అధ్యాయంలో కనిపిస్తుంది. అక్కడ మనము అని మనుషులు ప్రణాళిక వేసుకొని గోపురం కట్టబోతుంటే దేవుడు కూడా మనము దిగి వెళ్ళి వారి భాషను తారుమారు చేద్దాం అని చెప్పి వారిని భూమి అందంతటా చెదరగొట్టాడు. దేవుని ప్రక్కకు పెట్టి మానవ జ్ఞానంతో చేసే ఏ పనైనా విజయవంతము కాదు. మనము అని వారు వారు అనుకున్న దానికి దేవుడు మనముతోనే జవాబిచ్చాడు. ఈ కీర్తనలో మనము దేవుని స్తుతిద్దాం అనే ఆలోచన చాలా మంచిది. నిబంధనను నెరవేర్చి మాట ఇచ్చి నెరవేర్చేటువంటి యెహోవాను మనం స్తుతించాలి. దేవుడు యిర్మీయా ద్వారా సెలవిచ్చిన డెబ్బై సంవత్సరాల కాలం ముగిసింది. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా సెలవిచ్చిన మాట కోరెషు ద్వారా నెరవేరి జనులు తిరిగి వచ్చారు. దేవుడు తన మాటను నెరవేర్చాడు. లోకంలోని బలమైన సామ్రాజ్యాలన్నీ ఇసుక మీద గుర్తుల్లాగా చెరిగిపోయాయి. పర్షియా, బబులోను రాజులు వారి రాజ్యాలు దేవుని ముందు నిలవలేకపోయాయి. ఇశ్రాయేలీలు క్షేమంగా ఉన్నారు. వారి ఆధారం, నమ్మకం, కొండ, రక్షణ దుర్గము యెహోవాయే. మన దేవుడు ఎంత గొప్పవాడో కదా, ఆయన కీర్తి ఎంతో గొప్పది. రెండవ వచనం నుంచి ఐదవ వచనం వరకు ఆయన సన్నిధికి ఆహ్వానించబడ్డాం. దేవుని సన్నిధిలో ఉండుట ఎంతో గొప్ప ధన్యత. గొప్పవాడు, నిత్యుడు, స్వయంభవుడు అయిన దేవుడు మనము ఆయన సన్నిధికి రావాలని కోరుతున్నాడు. మరి ఎలా సమీపించాలో ఆయన సన్నిధికి కీర్తనకారుడు చెబుతా ఉన్నాడు. రెండవ వచనం, కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. కృతజ్ఞతతో ఆయన సన్నిధికి వెళ్ళాలి. కొన్ని తూర్పు దేశాల్లో రాజు సన్నిధికి వెళ్ళాలంటే ముఖాలు క్రిందకు దించి నేల మీద మోకాళ్లతో నడుస్తూ వంగి వెళ్ళాలి. మనం అంతగా చేయక్కర్లేదు, కానీ కృతజ్ఞత కలిగిన మనస్సుతో వెళ్ళాలి. కృతజ్ఞత లేకపోవడం అనేది కూడా పాపమే అని పౌలు అంటున్నాడు. సంతోషంగా ఆయన సన్నిధికి రావాలి, ఉత్సాహముతో హృదయంలో పాడుతూ రావాలి. ఆయన సన్నిధిని, ఆయన సన్నిధిలో ఆనందించాలని దేవుడు మనలను కోరుతున్నాడు. మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు సంతోషంగా రావడం అంటే నిర్లక్ష్యంగా ఎలా పడితే అలా రావడం అని కాదు. భయభక్తులతో ఆయన భయంకరుడైన గొప్ప దేవుడు అనే గ్రహింపుతో రావాలి. అలా కాకపోతే ఆయన సన్నిధి మనకు చులకనైపోతుంది. ఆయన ఘనమైన వాడనే గ్రహింపుతో మనం రావాలి. మూడో వచనం, యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. దేవతలంటే విగ్రహాల వెనుకనున్న దురాత్మలు. మనుషులు వాటిని దేవతలుగా పూజిస్తున్నారు గనుక ఆయన ఆ పదం ఉపయోగించారు. వీటన్నిటి వెనక ఉన్నది సాతానే. విగ్రహారాధన వారిని బందీలుగా చేసేసింది. ఈ అబద్ధ దేవతలు తమ శక్తితో ప్రజలను ఆత్మీయంగా గుడ్డివారుగా బంధకాల్లో ఉంచేసింది అన్నమాట. ఆ శక్తి మహాదేవుడైన యెహోవా ముందు కరిగిపోద్ది. ఈ సంగతి దురాత్మలకు కూడా తెలుసు. ఇంకా నాలుగైదు వచనాల్లో ఆయన బలమును గుర్తించాలి. కీర్తనకారుడు మన మనకు భౌతిక ప్రపంచాన్ని చూపిస్తున్నాడు. భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నాయి అంటూ ఎటువంటి గొప్ప దేవుని సన్నిధిని మనం పిలబడ్డామో చెబుతున్నాడు. ఈ విశాల విశ్వమంతా మరియు అగాధ స్థలాలు కూడా ఆయన చేతిలోనే ఉన్నాయి. ఉన్నతమైన పర్వతాలు, ఎత్తైన శిఖరాలు ఎక్కి చూడమంటున్నాడు. సముద్రం ఆయనది, ఆయన దాన్ని కలగజేశాడు. ఆయన హస్తములు భూమిని నిర్మించాను. భూమిలో భూమిలో ఉన్నటువంటి పర్వతాలు, అరణ్యాలు, మైదానాలు, ఎడారులు తరచి తరచి చూడండి అంటున్నాడు. ఇటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం.
ఆరు ఏడు వచనాల్లో ఆయన ఆరాధించుటకు ఆహ్వానించబడుతున్నాం. ఆరో వచనంలో ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఈ కీర్తన రాసింది దావీదని పరిశుద్ధాత్ముడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. హెబ్రీ కీర్తనకారులలో ఎవరు ఎంత పారవశ్యంతో గొర్రెలను గూర్చి, గొర్రెల కాపర్లను గూర్చి చెప్పగలరు అని మనం ఆలోచన చేస్తే దావీదే చెప్పగలరు. ఈ కీర్తన రాస్తూ దావీదు గతాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఎలా తన గొర్రెలను కాచాడో, ఎలా వాటిని మేపాడో, వాటి కోసం ఎలా పోరాడాడో, వాటిని ఎలా లెక్కించాడో, ఎలా పేరు పెట్టి పిలిచాడో అతనికి జ్ఞాపకం ఉంది. అలాగే దేవునికి మనం మన పేర్లు కూడా తెలుసు. గొర్రెల కాపరి గొర్రెలను చూసుకున్న దానికంటే ఎక్కువ ప్రేమతో మన దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఏడవ వచనాన్ని మనం చూస్తే, రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. ఆయన మంచితనాన్ని, గొప్పతనాన్ని గుర్తించి చెప్పడానికి, ఆయనను ఆరాధించడానికి మన మాటలు చాలు. ఆ సమయంలో మనసంతా ఆయనను గూర్చిన తలంపులతో, కెరటాలతో ఉప్పొంగుతుంటే మౌనంగా ఆయన ఆయన సన్నిధిలో మనం మోకరించి ఆయన ఆరాధించాలి. మన హృదయాల్లో ఒక వింతైన అనుభూతి కలిగి మారని ఓ మహాదేవా అంటూ మనసు మౌనంగా పాడుతుంది. ఆయన సన్నిధిలో మనము మనలను మనం మనకున్న సమస్తాన్ని మరిచి తన్మయులమైపోతాం. ఇంకా ఏడవ వచనంలో బి పార్ట్ మనం చూస్తే, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు అంటున్నాడు. ఈ నిశ్శబ్ద సమయంలో ఆయన ఆరాధించండి, ఆలస్యం చేయొద్దు. అనవసర ఆలోచనలు ఈ సమయాన్ని పాడు చేయనివ్వద్దు. ఆయన స్వరం మనకు వినబడే సమయం. మీకు ఆయనకు మధ్య ఏది రానియొద్దు. మనకున్న సమస్యలు ఆ సమయాన్ని దొంగిలించనియొద్దు. మీ సమయాన్ని ఆలోచనలతో సముద్రంలో కొట్టుకుపోనిచ్చేటట్లు కొట్టుకుపోయేటట్లు కొట్టుకుపోనియవద్దు అంటున్నాడు. అందుకే ఇప్పటి వరకు స్తుతించండి అని చెప్పిన కీర్తనకారుడు ఇప్పుడు తన స్వరాన్ని మారుస్తూ హెచ్చరిక ఇస్తున్నాడు. ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చూస్తే, ఇశ్రాయేలీయులు మొదటిసారి ఐగుప్తు చెర నుంచి విడిపించబడ్డారు. రెండవసారి బబులోను చెర నుంచి విడిపించబడ్డారు.
వారికి స్వాతంత్రం వచ్చిన తొలి దినాల్లో వారు అరణ్యములో దేవుని మీద తిరగబడ్డారు. మరలా అదే జరుగుతుందేమో. అందుకే కీర్తనకారుడు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు, విడుదల తర్వాత చరిత్ర పునరావృతమయ్యే ప్రమాదం లేకపోలేదు. ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే, అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకొనినట్లు మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి వచ్చారు, ఎర్ర సముద్రం దాటారు, రెఫీదీముకు వచ్చారు. విపరీతమైన దాహం, త్రాగడానికి నీళ్లు లేవు. ప్రజలందరూ మోషేను కొట్టడానికి సిద్ధమయ్యారు. హోరేబులో బండను కొట్టుము, దానిలో నుండి ప్రజలు తాగడానికి నీళ్లు వస్తాయి అని దేవుడు మోషేతో చెప్పాడు. అక్కడ వాళ్ళు మోషేతో వాదించినందున మోషే ఆ స్థలానికి మస్సా అని, మెరీబా అని పేర్లు పెట్టాడు. అటువంటి సంఘటనే మరలా కాదేశులో జరిగింది. పాత తరం వారందరూ గతించిపోయారు, క్రొత్త తరం వచ్చింది. ఇశ్రాయేలీయులు కాదేశు నుండి వచ్చినప్పుడు వాళ్ళకి నీళ్లు లేవు. ప్రజలు మళ్ళా సణుగుడు మొదలుపెట్టారు. మోషే అహరోనుకు విరోధంగా పోరాడారు, పోగయ్యారు. దేవుడు మోషేతో బండతో మాట్లాడు, అది నీళ్ళిస్తుంది అన్నారు. అయితే అప్పటికే ప్రజలతో విసిగిపోయిన మోషే సహనం కోల్పోయి బండను కొట్టాడు. నీళ్లు వచ్చాయి. దానితో పాటు దేవునికి కోపం కూడా వచ్చింది. ఆయన మోషే అహరోనుల మీద కోపపడ్డాడు. వారు వాగ్దాన దేశంలో ప్రవేశింపరని చెప్పాడు. ఇశ్రాయేలీలకు అకస్మాత్తుగా వచ్చిన ఆపద ఇది. ఇలా రెండుసార్లు జరిగింది. పదో వచనంలో మనం చూస్తే ఇశ్రాయేలీల సహజ స్వభావాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నలభై ఏండ్ల కాలము ఆ తరము వారి వలన విసిగి వారు హృదయమును తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గమును తెలుసుకోనలేరని అనుకుంటుని. ఇది ఇశ్రాయేలీల సహజ స్వభావం. దీర్ఘకాలిక విశ్వాసము వారి దేవుని దేవుని కార్యాలు, దీర్ఘకాలం ఉన్నటువంటి వారి అవిశ్వాసము, వారు దేవుని కార్యాలను చూశారు కానీ ఆయన పద్ధతులు తెలుసుకో తెలుసుకోలేకపోయారు. మొదటి నుండి కూడా దేవుడు చేస్తున్న అద్భుతాలు చూస్తూనే ఉన్నారు.
లోకము, శరీరేచ్ఛ ఈ రెండు ఇశ్రాయేలీల సహజ స్వభావ లక్షణాలు. నలభై సంవత్సరాల అరణ్య ప్రయాణంలో ఈ స్వభావం వారిని వెంటాడుతూనే ఉంది. ఈ సంగతి దావీదుకు కూడా తెలుసు. వాగ్దాన దేశంలో ఉండి కూడా ఈ స్వభావాన్ని వారు విడిచిపెట్టలేదు. ఇక్కడ మనం ఆలోచించవలసిన మరొక సత్యం కూడా ఉంది. దాని విచారకరమైన ఫలితం ఏంటంటే పదకొండవ వచనం, కావున నేను కోపించి వీరెన్నడూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణం చేసితిని. ఇశ్రాయేలీల అరణ్య ప్రయాణ ఆరంభం నుండి వారికి ఉన్నటువంటి కఠినత్వం, వారికి ఉన్న అవిశ్వాసం చివరికి కాదేశు బర్నియాలో దేవుడు వారిని శిక్షించేలా చేసింది. కాలేబు, యెహోషువ తప్ప మొదటి నుండి ఉన్నవారెవరు కనానులో ప్రవేశించలేదు. సహనం కోల్పోయి రాతిని రాతితో మాట్లాడమంటే కొట్టిన మోషే, అహరోను కూడా చివర చివరకు ఆ శిక్షకు గురికాక తప్పలేదు. అంటే దేవుడిచ్చే విశ్రాంతిని ఒక తరము వారందరూ పోగొట్టుకున్నారు. ఐగుప్తు నుండి దేవుడు తమను బయటకు తెచ్చాడని నమ్మారు, కానీ కనానుకు తీసుకువెళ్ళగలడని వాళ్ళు నమ్మలేకపోయారు. ఇది నిజంగా ఎంతో విచారకరం. విమోచన కొరకు నమ్మారు, కానీ విశ్రాంతి కొరకు వాళ్ళు నమ్మలేదు దేవుణ్ణి. ఇదే ఆయనకు కోపాన్ని రేపింది. దీన్నే హెబ్రీ గ్రంథ గ్రంథకర్త ఉదహరిస్తూ హెచ్చరించాడు. వారు కనాను విశ్రాంతిని పోగొట్టుకుంటే మనము కల్వరిలో దొరికిన విశ్రాంతిని పోగొట్టుకుంటున్నామేమో. ఈ రెండింటికి ఫలితం ఒక్కటే, చరిత్ర పునరావృతం కాకుండా మనం జాగ్రత్త పడదాము అని భక్తుడు ఈ కీర్తన రాస్తూ ముగించాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.